ఉదయం నిద్రలేచిన వెంటనే కొన్ని వస్తువులను చూడడం మంచిది కాదు. చూస్తే ఏమవుతుంది? వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం నిద్రలేచాక ఈ వస్తువులను చూడడం అశుభంగా భావించబడుతుంది. ఉదయం లేచినప్పుడు మీ స్వంత నీడ లేదా ఇతరుల నీడను చూడడం ఒత్తిడిని పెంచి ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం నిద్రలేచాక మురికి పాత్రలను చూడకూడదు, ఎందుకంటే ఇది ఆర్థిక నష్టానికి దారితీస్తుంది మరియు ఇంట్లో పేదరికాన్ని తీసుకువస్తుంది. అందువల్ల రాత్రి పడుకునే ముందు గిన్నెలను శుభ్రం చేయడం మంచిది. అలాగే ఉదయం నిద్రలేచినప్పుడు పనిచేయని గడియారాన్ని చూడడం కూడా మంచిది కాదు. ఇది మీ జీవితంలో విజయాన్ని సాధించడంలో అడ్డంకులు కలిగిస్తుంది. ఉదయం లేచిన తర్వాత అద్దం వైపు చూడడం కూడా నివారించాలి, ఎందుకంటే ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతుంది. తద్వారా మీ జీవితంలో చెడు పరిణామాలు ఏర్పడవచ్చు. ఉదయం లేచి హింసాత్మక జంతువుల చిత్రాలను చూడకండి. ఉదయం నిద్రలేచి ఆవును చూస్తే అది ఎంతో శుభం అని భావించబడుతుంది.